Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం Unitary Method గురించి ఈరోజు యూనిటరీ మెథడ్లో ఏవేవైతే ఇంపార్టెంట్ ఉంటాయో వాటి గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? ముందుగా వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి నాన్న, కుదిరితే షేర్ చేయండి. రైట్, ఓకే, మనం Unitary Method గురించి మాట్లాడుకుందాం. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి ఏంటి అని దీంట్లో ఒకసారి మీరు గమనించండి కన్నా, మీకు కనబడేటట్లు ఫస్ట్ చెప్తాను. The cost of twelve oranges is seventy two. What is the cost of twenty six oranges అని first question. The cost of twenty two pens is one thirty two. Find the cost of twenty eight pens అన్నారు. అంటే ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం ఎలా చేస్తాము ఏంటి అనేది ఒకసారి చూద్దాం. రైట్ నాన్న, ఇక్కడ చూడండి ఒకసారి. పన్నెండు నారింజ పండ్ల ధర సెవెంటీ టూ అంట. అంటే ట్వెల్వ్ ఆరెంజెస్ యొక్క కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి నాన్న, ఆరెంజెస్ యొక్క కాస్ట్ ప్రైస్ సెవెంటీ టూ అయితే twenty six twenty six oranges యొక్క కాస్ట్ ప్రైస్ ఎంత అంటున్నాడు. చూడాలి నాన్న, అందరూ చూడాలి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయొచ్చు, దీన్ని twenty six into seventy two by twelve డైరెక్ట్గా చేయొచ్చు నాన్న. ఇలా twelve keep quiet, twelve seventy టూలో సిక్స్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. సిక్స్ ఇంటూ ట్వంటీ సిక్స్ అంటే ఎంత కన్నా, సిక్స్ ఇంటూ ట్వంటీ సిక్స్ అంటే ఎంత చెప్పాలి? వన్ ఫిఫ్టీ అంతేనా? Six twenty five six one six one fifty six నాన్న. Okay, one fifty six option C. Okay, next one, the cost of twenty two pens. ఇది ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఇరవై రెండు పెన్నుల విలువ ఇరవై రెండు పెన్నుల విలువ పెన్నుల విలువ నూట ముప్పై రెండు అయితే ఇరవై ఎనిమిది పెన్నుల విలువ అంటే ట్వంటీ ఎయిట్ పెన్ పెన్స్ యొక్క వాల్యూ ఎంత అవుతుంది అని అంటే twenty eight into one thirty two by ఏం రాసుకోవచ్చు నాన్న, ట్వంటీ టూ. నాన్న డైరెక్ట్గా లెవెన్ టేబుల్ తీసుకోవచ్చు. Eleven table two times cancel అవుతుంది. లెవెన్ టేబుల్ దీంట్లో ట్వెల్వ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. టూ టేబుల్ దీంట్లో వచ్చేసరికి నాన్న ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, సిక్స్ టైమ్స్ నాన్న. Six eight are forty eight, six two are twelve అంటే twelve plus four one sixty eight. One sixty eight is option D is right answer కన్నా. ఇలా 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 క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం ఈ వర్షన్లో చేస్తాం నాన్న. ఓకే, ఇలాంటివి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమ్స్ మీరు చేస్తే గానీ మీకు ఒక అవగాహన రాదు కన్నా. రైట్, ఓకే, థర్డ్ సమ్ చూడండి. Forty eight men can dig a well in fourteen days. అంటే ఒక బావిని తవ్వటానికి నలభై ఎనిమిది మందికి. ఇలాంటిది వచ్చినప్పుడు M one into D one into T one by W one M two into D two into T two by W two. ఈ ఫార్ములా నాన్న మీరు చిన్నపిల్లలు కాబట్టి మీకు ఎక్కువగా M one D one M two D two మాత్రమే వాడతాడు, అప్పుడప్పుడు టీ వన్ కూడా వాడతాడు. మనకి ఇప్పుడు చూడండి ఫార్టీ ఎయిట్ మెంబర్స్ అంటే ఎం వన్ ఫార్టీ ఎయిట్ నలభై ఎనిమిది మందికి ఎన్ని రోజులు పట్టిందంట? ఫోర్టీన్ డేస్ పట్టిందంట. డి వన్ వచ్చేసరికి ఫోర్టీన్ డేస్ పట్టింది. మరి ఎం టూ అదే విధంగా ఇరవై ఎనిమిది మంది అంటే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ కి ఎన్ని డేస్ పడుతుంది? ఇది మీరు ముందుగా దీని నుంచి ఇన్ఫర్మేషన్ ఇలా తీసుకోవాలి నాన్న. Okay, M one forty eight members కి ఫోర్టీన్ డేస్ పడితే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ కి ఎంత అన్నాడు. దీన్ని బట్టి మనం ఏం చేయొచ్చు అంటే ఎం వన్ డి వన్ కదా, forty eight into fourteen equal M two twenty eight into D two. నువ్వేం చేయొచ్చు నాన్న, forty eight into fourteen by నాన్న twenty eight equal D two. నాన్న ఫోర్టీన్ టేబుల్ వన్ టైం, దీంట్లో టూ టైమ్స్, టూ దీంట్లో ట్వంటీ ఫోర్ టైమ్స్. కాబట్టి D two equal twenty four days. వీళ్ళకి ఎన్ని రోజులు పడుతుంది నాన్న? ట్వంటీ ఫోర్ డేస్ పడుతుంది. ఎన్ని డేస్ నాన్న? ట్వంటీ ఫోర్ డేస్ పడుతుంది. ఇలాంటి ఇలాంటి సమ్స్ మీరు చేస్తే మనం ఎగ్జామ్ లో కూడా చాలా సింపుల్ గా సమ్స్ అనే వాటిని చేసేయచ్చు కన్నా. Next, Pallavi finish reading a book three sixty pages in fifteen hours. అరే three sixty pages fifteen hours లో అంటే వాడు how many pages does he read in four hours, right? Fifteen hours లో ఫిఫ్టీన్ అవర్స్ లో పల్లవి, నా ఈ క్వశ్చన్ కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి చూడండి, ఇది ఫోర్త్ సమ్. ఫిఫ్టీన్ అవర్స్ లో పల్లవి త్రీ సిక్స్టీ పేజెస్ చదివితే నాలుగు గంటల్లో అంటే ఫోర్ అవర్స్ లో ఎన్ని పేజెస్ చదవగలదు అని అంటున్నాడు. అంటే నువ్వేం చేయాలి, four into three sixty by fifteen చేయాలి. Four into three sixty by fifteen. మరి త్రీ టేబుల్ దీంట్లో ఫైవ్ టైమ్స్, త్రీ టేబుల్ దీంట్లో ట్వెల్వ్ టైమ్స్ అంటే వన్ ట్వంటీ. మళ్ళీ ఫైవ్ టేబుల్ దీంట్లో two times twenty four times అంతే కదా నాన్న. ఫోర్ ట్వంటీ ఫోర్స్ ఎంత అవుతుంది అంటే నాన్న నైన్టీ సిక్స్ అవుతుంది. కాబట్టి option A is right answer కన్నా. ఇలా కొన్ని కొన్ని క్వశ్చన్స్ ని మీరు కొన్ని పాయింట్అవుట్ చేసుకొని Unitary Method అంటే ఈ కాన్సెప్ట్లు మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మనం కావాల్సిన స్కోర్ ని గెయిన్ చేయగలం. ఇలాంటి క్వశ్చన్ కూడా చూడండి. A coffee machine can Fill thirty cups in twenty minutes. How many will it fill in five hours? ఆగో నాన్న చూడండి, చాలా జాగ్రత్తగా చేయాల్సిన క్వశ్చన్ నాన్న. ట్వంటీ మినిట్స్లో నాన్న, ఇవేంటాయి మినిట్స్, ట్వంటీ మినిట్స్లో థర్టీ కప్స్ అది మిషన్ తయారు చేసింది. ఆ మిషన్ ఆ కాఫీని ఫిల్ చేసింది థర్టీ కప్స్లో. ఐదు గంటల్లో అనగానే మీరు ఎమ్మటే ఫైవ్ వేసేసి ఎంత అంటాడు. సారీ నా, ఆ ఇది మినిట్స్ కాబట్టి కన్నా మీరు చేయాల్సింది ట్వంటీ మినిట్స్కి ట్వంటీ మినిట్స్కి థర్టీ కప్స్ అయితే ఫైవ్ అవర్స్ అన్నాడు అంటే ఫైవ్ ఇంటూ సిక్స్టీ మినిట్స్ అని వేసుకోవాలి. ఎన్ని ఎన్ని కప్స్ అన్నాడు అంటే ఫైవ్ ఇంటూ సిక్స్టీ ఇంటూ ఎంతమ్మా, ఏం చేయాలి, థర్టీ ఇంటూ థర్టీ బై ఎంత వేసుకోవాలి నాన్న, ట్వంటీ. మీకు ఈ షార్ట్ కట్స్ ఎలా ఏంటి అనేది మీకు చాలాసార్లు చెప్పాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం మెన్షన్ చేయట్లేదు, డైరెక్ట్ గా ప్రాబ్లం చేయటమే నేర్పిస్తున్నా. చూడండి, ఒకటి చూడ ఒకటి చూస్తే అర్థం కాకపోతే రెండు, రెండు చూస్తే అర్థం కాకపోతే మూడు, ఇలా ట్వంటీ క్వశ్చన్స్ దాకా ఇవే కాన్సెప్ట్. ఇప్పటికే ఇది అర్థం కాకపోతే ఇంక మీకు అర్థమయ్యే అవకాశాలు ఉండవు. నెంబర్ ఆఫ్ టైమ్స్ మ్యాక్సిమం చెప్తున్నాం కాబట్టి ఆ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇదే కాన్సెప్ట్ చూడటానికి ట్రై చేయండి. డైరెక్ట్ గా నువ్వు జీరో జీరో క్యాన్సిల్ చేసుకో, ఏమన్నా చేసుకున్నానా, ఈ ట్వంటీ అనేది సిక్స్టీలో త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. Fifteen three are four, four fifty is answer కన్నా. Okay, five three are fifteen, fifteen three are four fifty. Option C is right answer నా. రైట్, నెక్స్ట్ మరి సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. ఫిఫ్త్ క్వశ్చన్ చెప్పేసాం, సిక్స్త్ క్వశ్చన్ కి చూద్దాం. Eighteen men can paint a hall in fifteen hours. Right నానా, ఎయిటీన్ మెన్ ఇందాకనే చెప్పాను ఎన్ని అవర్స్ పట్టిద్ది, ఫిఫ్టీన్ అవర్స్ పడింది. అంటే ఎం వన్ టీ వన్ అయితే నాన్న ఇక్కడ చూడండి నాన్న, how many men will అంటే ఎం టూ తెలీదు, ఎం టూ నైన్ అవర్స్ లో చేయాలి అంటే ఆ పని ఎన్ని రోజులు పడుతుంది అంటే ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీన్ ఇంటూలో ఉన్న నైన్ ఈక్వల్ అవతలకు వచ్చింది అనుకున్నాను, ఇంటూలో ఉన్న నైన్ ఈక్వల్ అవతలకు వస్తే బై నైన్ కన్నా, కాబట్టి ఎం టూ నైన్ ఎయిటీన్ లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, నైన్ ఎయిటీన్ లో ఎన్ని టైమ్స్ రానా టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. రైట్, టూ ఫిఫ్టీన్స్ ఎంత, టూ ఫిఫ్టీన్స్ థర్టీ కాబట్టి ఎం టూ ఈక్వల్ టు ఎన్ని డేస్ రానా థర్టీ డేస్ పడుతుంది అనమాట. M two sorry M two equal to thirty mens, M two equal thirty mens అంటే ముప్పై మంది పడతారనమాట. ఇలాంటి క్వశ్చన్స్ నాన్న నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు నాన్న, సైనిక్లో అడిగాడు, నవోదయాలో అడిగాడు, చాలా చాలా important. A man purchase rice at the rate of eighty per K G. ఒక కేజీ ఎయిటీ రూపీస్ అయితే how much rice can he purchase for two twenty rupees అంటే ఎయిటీ రూపీస్కి నానా చూడండి రా, రూపీస్ కింద రూపీస్, ఎయిటీ రూపీస్కి వన్ కేజీ రైస్ వచ్చిందంట. అలానే టూ ట్వంటీ రూపీస్కి ఎన్ని కేజీల రైస్ వస్తుంది అనేసి అని అన్నాడు. రైట్, మనం ఏం చేయాలి చెప్పండి నాన్న? మనకు తెలిసిన concept two twenty into one by eighty. నిదానంగా క్యాన్సిల్ చేద్దాం. Zero zero cancel, two table eleven times నానా, దీంట్లో టూ టేబుల్ ఫోర్ టైమ్స్ అంటే లెవెన్ బై ఫోరే కదా వచ్చింది. అంటే దీన్ని మనం లెవెన్ బై ఫోర్ ని ఇలా రాద్దాం. ఓకేనా? ఫోర్ టూ అంటే టూ టైమ్స్ అంటే ఎయిట్, ఇక్కడ త్రీ మిగులుతుంది, థర్టీ పాయింట్ పెట్టా. Okay, seven times two point seven అనేది ఎక్కడుంది? టూ పాయింట్ సెవెన్ అనేది ఒకే చోట ఉంది నాన్న. Option B two point seven five zero అనేది వస్తుంది. టూ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తుంది. జీరో ఆటోమేటిక్గా పాయింట్ తర్వాత two point seven five zero అనేది కంపల్సరీగా ఉంటుంది. Okay, right, option B is right answer. అలానే నాన్న సేమ్ క్వశ్చన్, అదే క్వశ్చన్ చూడండి నాన్న, ఎయిత్ సమ్. ఎయిత్ సమ్ చూడండి. The cost of six six the cost of six K G rice is equal to the cost of eight K G wheat. ఇది కొంచెం డిఫరెంట్ క్వశ్చన్ నాన్న. ఇక్కడ చూడండి, six K G rice is equal to the cost of eight K G wheat. If the cost of wheat is six per K G and then the cost of one K G rice is. ఆరు కేజీలు బియ్యం కొన్న ధర ఎనిమిది కేజీల గోధుమలు కొన్న ధరకి సమానం. అరే నాన్న, సిక్స్ ఇంటూ సిపి అనేది ఎయిట్ ఇంటూ సిపికి ఈక్వల్ అంట. అయినా ఒక కేజీ గోధుమల ధర ఆరు రూపాయలు అయితే, ఒక కేజీ గోధుమల ధర ఆరు రూపాయలు అయితే, సపోజ్ ఒక కేజీ గోధుమల ధర ఆరు రూపాయలు అంటే ఆరు కేజీలు అంటే అప్పుడు ఎంత అవుతున్నానా? ఎవరైనా చెప్తారా ఈ క్వశ్చన్? చెప్తావా? గుడ్, క్లియర్. చెప్పున్నాను.
One kg
Just only pen. Okay, pen మాత్రమే టచ్ అవ్వాలి, ఏం కాదు. One KG
rice is equal eight kg rice is equals to
okay
uh, sorry
చెప్పు, ఏం కాదు, టైం ఇద్దాం.
six kg rice is equals to eight kg wheat.
Okay okay okay
One kilogram wheat is equals to six rupees.
Okay.
So eight kilograms wheat is equals to six into eight.
Okay.
Eight kilograms weight is wheat is equals to forty-eight is equals to six kilograms.
Okay.
If if we want one kilogram, we should divide forty-eight by six. It will be cancelled by eight times.
Okay.
Answer eight.
Answer
eight rupees.
Eight rupees. Option okay. Clear నా? Good, very good. నా ఇంకో సంవత్సరం నేను చెప్తాను, బాగా చేస్తాను. కొంచెం బోర్డు మీద అలవాటు అవ్వాలి. అందుకనే ఎప్పుడైనా ఛాన్స్ వచ్చినప్పుడు సింపుల్గా మీకు బోర్డు మీద రాయటం చూడన్నాను, ఇట్లా పట్టుకుంటాను, ఇట్లా పట్టుకుంటే అప్పుడు క్లియర్గా వచ్చేస్తుంది. ఓకేనా? సిక్స్ కేజీ రైస్ అన్నాడు, ఎయిట్ కేజీ వీట్ అన్నాడు, అంతే కదా? అయితే ఒక కేజీ వీట్ వచ్చేసరికి ఎంత అన్నా? ఒక కేజీ వీట్ సిక్స్ రూపీస్ అన్నాడు, అంతే కదా? సిక్స్ కాబట్టి ఎయిట్ సిక్స్ ఎంత? Forty forty eight rupees.
Forty-eight. Forty-eight by six.
అంటే వన్ కేజీ రైస్ కావాలి. వన్ కేజీ రైస్ అంటే ఇంటూలో ఉన్న సిక్స్ ఈక్వల్ అవతలకి వెళ్తే by six, six forty eight eight times నాన్న, Eight times.
Eight times. Eight times.
కాబట్టి తను చెప్పింది ఇదే, ఎయిట్ రూపీస్. వెరీ గుడ్ నాన్న, షబాష్. నెక్స్ట్ నాన్న, ఆరు డజన్ల గుడ్లు అంటే six dozen eggs are bought for one naught eight. What will the cost of one thirty two eggs? అంటే బేసిక్ గా సిక్స్ డజన్స్ అంటే ఒక డజన్ కి పన్నెండు ఎగ్స్ ఉంటాయి, ట్వెల్వ్ ఎగ్స్ ఉంటాయి.
Twelve.
ఓకే, ఆ సిక్స్ ట్వెల్వ్ ఎంత నాన్న, ఎంత ఇచ్చాడు అసలు మామూలుగా ఎంత ఇచ్చాడు?
Seventeen.
వన్ నాట్ ఎయిట్ రూపీస్ అన్నాడు నాన్న. వన్ నాట్ ఎయిట్ రూపీస్ అంటే సెవెంటీ టూ ఎగ్స్ అనేవి ఎగ్స్ అనేవి one Nought eight rupees అయితే వన్ థర్టీ టూ ఎగ్స్ అనేవి ఎంత?
One not one not eight.
వన్ థర్టీ టూ ఎగ్స్ అనేవి ఎంత అంటే అప్పుడు ఎంత అవుతుంది చెప్పండి? One thirty two into one naught eight by seventy.
One thirty two. One not five.
One thirty two into one naught eight by seventy.
Twelve.
First table six times, twelve table nine times, six table దీంట్లో టూ టైమ్స్, ట్వెల్వ్ లో two times, twenty two nine జా, నైన్ టూ జా eighty, nine two జా eighty, one ninety eight, one ninety eight.
Nine times. Nine times. Two times. One ninety eight. Ninety eight.
Cancellations main important నాన్న. Unitary method రావాలి అంటే, సారీ నాన్న మైక్ ఎక్కడుంది మర్చిపోయాడు. Unitary method రావాలి అంటే క్యాన్సిలేషన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అన్న. కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దాకా వాయిస్ వచ్చిందో లేదో తెలియదు నాన్న, ఒకసారి నా చేతిలో ఉంది కదా మైక్, మర్చిపోయి పట్టుకున్నాను. రైట్, ఇప్పుడు చూద్దాం. Twelve men can do a piece of work in thirty days. How many more men will be required to the twenty days? ఇది important question, important question. Okay, twelve men can do a piece of work in thirty days. Twelve men thirty days చేస్తారు, బాగానే ఉంది, right. How many more men will be required to the twenty days అన్నాడు. అంటే ఈ ట్వెల్వ్ మెంబర్స్కి ఎంత మంది యాడ్ అయితే నాన్న ఎన్ని డేస్లో చేస్తారంట వాళ్ళు? ట్వంటీ డేస్లో చేస్తారు అంట. ఇది రాసుకోవటం రావాలి స్టూడెంట్కి. ఎం వన్ డి వన్, అలానే ఎం టూ మోర్ అన్నాడు కాబట్టి ప్లస్ ఎక్స్ అని వేసాను, ఇంటూ ట్వంటీ అన్నాను. అరే క్లియర్గా చూడండి కన్నా, మామూలుగా క్లియర్గా చూడండి. ఈ ట్వెల్వ్ ప్లస్ ఎక్స్ని అలానే ఉంచేసి ట్వంటీని ఈక్వల్ టు అవతలకి తీసుకొని వెళ్తే ట్వెల్వ్ ఇంటూ థర్టీ ఇంటూలో ఉన్న ట్వంటీ ఈక్వల్ టు అవతలకు వస్తేనన్నా బై ట్వంటీ అవుతుంది, ట్వెల్వ్ ప్లస్ ఎక్స్. క్లియర్ నాన్న? ఇప్పుడు జీరో జీరో క్యాన్సిల్, టూ దీంట్లో సిక్స్ టైమ్, సిక్స్ త్రీ జర్ ఎంతరా? Eighteen, eighteen equal twelve plus X. ఈ ఎక్స్ మాత్రమే కావాలి, ఎందుకంటే మోర్ అని మెన్షన్ చేశాడు కదా. ఎక్స్ కావాలి అంటే ఈ ట్వెల్వ్ ఈక్వల్ కి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఏమవుతుంది నాన్న? ఎయిటీన్ మైనస్ ట్వెల్వ్ అంటే ఎయిటీన్ మైనస్ ట్వెల్వ్ అంటే ఎంత అవుతుంది నాన్న? ఎంత అవుతుంది నాన్న? సిక్స్. అంటే ఎంతమంది కావాలి నాన్న? సిక్స్. అంటే option C is right answer నాన్న. చాలా చాలా ఇంపార్టెంట్ సమ్స్ నాన్న, ఇలాంటివి ఇస్తేనే మీరు కన్ఫ్యూజన్ కు లోన్ అవుతారు, right? Okay, next next question చూద్దాం. ట్వెల్త్ క్వశ్చన్ చూడండి నాన్న అందరూ. ట్వెల్త్ క్వశ్చన్, ఈ ట్వెల్త్ క్వశ్చన్ లో the cost of seven chairs is equal to the cost of two tables. The cost of table is one zero five zero. The cost of chair will be, already ఇందాక చెప్పిన మోడలే, సేమ్ కాన్సెప్ట్ మీరు చేయడానికి ట్రై చేయండి. సేమ్ కాన్సెప్ట్ ఈక్వల్ అని మెన్షన్ చేశాడు కదా, సేమ్ కాన్సెప్ట్ మీరు చేయడానికి ట్రై చేయండి. థర్టీన్, ఒక్కో చొక్కా తయారు చేయడానికి two meter seventy five centimeters పడుతుందంట, క్లాత్ అవసరం అవుతుంది. ఒకవేళ ఆరు చొక్కాలు తయారు చేయాలంటే ఇదేముంది నాన్న, డైరెక్ట్ గా ఒక చొక్కా అంటే ఒకదానికి టూ మీటర్ సెవెంటీ ఫైవ్ అయితే సిక్స్ సీట్ కంటే six into two point seven five చేస్తే మీకు ఎంత ఆన్సర్ వస్తుందో చెక్ చేయండి కన్నా.
One six
okay, ఎంత వచ్చిందమ్మా?
sixteen minutes fifty
right, okay, ఇది చాలా సింపుల్ కింద ఇది ఒకటి. నెక్స్ట్ వన్, ఒక truck five ninety four kilometers ప్రయాణం చేయడానికి one nought eight litres diesel పడుతుంది. ఇది సింపులే కదా. అంటే ఫైవ్ నైన్టీ ఫోర్ కిలోమీటర్స్ ప్రయాణం చేయటానికి వన్ నాట్ ఎయిట్ లీటర్స్ పడుతుంది.
One six five
One six five zero kilometers చేయటానికి ఎన్ని లీటర్లు ఎన్ని లీటర్ల డీజిల్ పడుతుంది అని అంటున్నాడు.
One six five zero
Right, one six five zero into one nought eight by ఎంత నాన్న?
two one five ninety four.
Five ninety four five ninety four కన్నా.
Seven
ఏ టేబుల్ క్యాన్సిల్ అవుతాయి? దేంట్లో దేంట్లో లెవెన్ టేబుల్ క్యాన్సిల్ అవుతాయి?
One six five
yes, eleven table దీంట్లో వన్ ఫిఫ్టీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. రైట్ నానా? లెవెన్ టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్ నానా?
Five
Five times, fifty four times cancel అవుతుంది. రైట్ కన్నా? Eleven table fifty four times. ఇప్పుడు fifty four one nought eight లో దీంట్లో టూ టైమ్స్ ఎంతమ్మా? Three hundred. Option C is right answer కన్నా. Option C is right answer. కొంచెం జాగ్రత్తగా మనం చేస్తే యూజ్ నాన్న. జాగ్రత్తగా చేయకోకుండా క్యాన్సిలేషన్ మిస్టేక్ చేశాము అంటే ఎలాంటి ఉపయోగము ఉండదు కన్నా. ఓకే, మీకు ఛాన్స్ ఇవ్వాలి అంటే బోర్డు మీద రాయటానికి ముందుగా మీరు బోర్డుని టచ్ చేయటం, రాయటం అనేది నేర్చుకోవాలి. అందుకనే ఇవ్వట్లేదు. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే లేట్ అయిపోతుంది కాబట్టి ఇవ్వట్లేదు. ఈసారి ఇస్తాను ఖచ్చితంగా. ముందు బోర్డుని టచ్ చేసే విధానం అంటే పెన్ ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకుంటేనే అప్పుడు మనం సింపుల్గా ఇట్లా రాసుకోవాలి అవుతుంది. ఓకేనా? రైట్, చూద్దాం, తర్వాత చూద్దాం. ఆ ఇక్కడ చూడండి, if the nine nine ice creams ధర sixty seven point five zero అయినా సేమ్ కాన్సెప్ట్ మీరే చేయండి. నేనేమైనా డిఫరెంట్గా ఇప్పుడు దా చెప్పిన దాంట్లో డిఫరెంట్గా ఉంటేనే చేస్తాను. Right, one dozen note books cost two fifty rupees. Find the cost of ten ten note books. అంటే ఏం లేదు, ట్వెల్వ్ అనేది టూ ఫిఫ్టీ టూ అయితే టెన్ డజన్స్ టెన్ అనేది ఎంత? ఇది మీరే క్యాన్సిలేషన్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, చాలా సింపుల్ క్వశ్చన్ ఇది కూడా. సెవెంటీన్ సమ్ మీరు చేయడానికి ట్రై చేయండి, నాన్న, నేనే చేయటం కాదు. A fruit shop sales banana set for at forty per dozen or banana for five rupees. అంటే ఒక పండ్ల కొట్టు వ్యాపారి డజన్ అరటి పండ్లను నలభై రూపాయలకు అమ్ముతారు, డజన్ అమ్ముతారు, లేదా ఒక పండును ఐదు రూపాయలకు అమ్ముతారు. అంటే how much లేదా అని రాకూడదు నాన్న, అక్కడ తెలుగులో మిస్టేక్ వచ్చింది. How much will it cost to buy ninety nine bananas అని అన్నాడు. ఇక్కడ మిస్టేక్ మిస్టేక్ అయింది నాన్న. ఎవరు చేస్తారన్న ఫార్టీ ఫర్ డజన్? నీకు వచ్చా? ఒకసారి లిప్స్ ఇదా? ఫోర్త్ క్లాస్ అమ్మాయి చేస్తావు, చూద్దాం. నువ్వు ఆల్రెడీ చేసావు కాబట్టి.
Next
ఆగా ఆగా ఆగా
forty per dozen or banana from five rupees. How much will it cost to buy ninety-nine bananas? ninety-nine bananas is equal Ninety-nine.
Mistake వస్తుంది అది. నువ్వు ముందు క్వశ్చన్ అర్థం చేసుకోవాలి. ఏం కాదు మేఘనాథ్, కొంతమందికి అవకాశం ఇవ్వాలి నాన్న. మేఘనాథ్,
Fruit shopper.
Okay question okay, నేను చదివాను ఆల్రెడీ. నువ్వు క్వశ్చన్కి సొల్యూషన్ చెప్పు చాలు నాకు. A fruit shop sales banana at forty per dozen, లేదా బనానా ఒక్కొక్కటి అయితే ఈచ్ బనానా ఐదు రూపాయలకి అమ్ముతాడు. How much will it cost to buy ninety nine bananas? వచ్చా రాదా? చేయగలవా? చెయ్యి అయితే. One banana equal to five rupees. Very good, wrong answer. Don't worry. మీకు చాలా సార్లు చెప్పాను. లేట్ అయిపోతుంది త్వరగా. మీకు ఛాన్స్ నేను అందుకనే తర్వాత ఇస్తాను రా అంటున్నా.
Ninety-nine by twelve per dozen.
Yes, okay
It will be cancelled eight times.
okay
Remainder will be three.
okay.
So eight into eight into forty plus three into five. Three twenty plus fifteen.
Three twenty plus fifteen,
Answer three thirty-five.
three thirty five. ఇక్కడ క్వశ్చన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్న ఈ క్వశ్చన్. ఎందుకు అంటే చాలా మంది కూడా మిస్టేక్ చేస్తూ ఉంటారు ఇలాంటి క్వశ్చన్స్ ని. ఒకసారి చూడండి, మరి మీరు కూడా చూడండి నాన్న ఒకసారి, మేఘనాథ్ ఒకసారి చూడండి. అన్ని ఆ క్వశ్చన్ టైప్ కాదు ఇది, ఒకసారి చూస్తే మీకు అర్థమైంది. ఒక డజన్ అంటే ట్వెల్వ్ బనానాస్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్ అంట, ఇదొకటి. అండ్ ఒక బనానా వచ్చేసరికి ఎంత అంట, ఫైవ్ రూపీస్ అంట. అయితే వీడు తొంభై తొమ్మిది బనానాలను కొంటే వాడికి ఎంత ఇవ్వాలి అంటున్నాడు. ఇది ఎప్పుడైతే ఇలా ఇస్తాడో క్వశ్చన్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఒక మోడల్ నాన్న, ఇది ఒక కాన్సెప్ట్. ఎప్పుడైతే ఇలా ఇస్తాడో ముందు నైన్టీ నైన్ లో ఎన్ని డజన్స్ ఉన్నాయో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఎన్ని డజన్స్ ఉన్నాయో అంటే ట్వెల్వ్, దీంట్లో ఎయిట్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న. రిమైండర్ ట్వెల్వ్ డజన్స్ ఉంటాయి అండ్ త్రీ బనానా సపరేట్ గా ఉంటాయి కన్నా. అంటే ఎయిట్ డజన్స్ కాబట్టి ఎయిట్ ఇంటూ ఒక డజన్ ఎంత, ఫార్టీ.
ఓకే, ఎయిట్ ఫార్టీస్ ఎంత అవుతుంది నాన్న? Eight forties three twenty. Okay, ఒక బనానా వాల్యూ ఎంత? ఫైవ్ రూపీస్. కానీ ఎన్ని బనానాస్ మిగిలాయి? Three three bananas. Three into five, three five are ఎంత? ఫిఫ్టీన్. అంటే three thirty five. Three thirty five is answer. చాలా మంది అనుకుంటారు ఇదే క్వశ్చన్ లో, సార్ వాడు వన్ బనానా ఐదు రూపాయలు అన్నప్పుడు నైన్టీ నైన్ బనానాస్ ఎంతో కదా మనం ఫైండ్ అవుట్ చేయాలి అని. లేదు నాన్న, ఇలా కొంటే లాభం వస్తుంది, ఇలా కొంటే వాడికి లాభం వస్తుంది అనమాట. అందుకనే వాడు ఇలానే కొంటాడు. ఎందుకని చెప్తాను చూడండి. ఒక బనానా ఐదు రూపాయలు అయినప్పుడు కొంచెం ఆలోచించండి, మీకు చిన్న మనసులు కాబట్టి చిన్న బ్రెయిన్లు కాబట్టి కొంచెం ఆలోచించ. ఒక బనానా ఐదు రూపాయలు అన్నట్రా, లాజిక్ ఆలోచిద్దాం. ట్వెల్వ్ బనానాస్ కొంటే ఎన్ని రూపాయలు ఎన్ని రూపాయలు ఇవ్వాలి యాక్చువల్గా అయితే వాడికి? కాదు కాదు, one banana five rupees. Twelve bananas కొన్నాం అనుకో, అప్పుడు ఎంత ఇవ్వాల్సి వస్తుంది? సిక్స్టీ ఇవ్వాల్సి వస్తుంది మనం. వాడేం చేశాడు, మీరు ఒక్క బనానానే తీసుకుంటే ఐదు రూపాయలు చొప్పున అమ్ముతా మీకు, కానీ ఒక డజన్ బనానాలు తీసుకున్నారనుకో మీకు రేటు తగ్గించి నేను నలభై రూపాయలకే అమ్ముతా అంటుండు. కాబట్టి మనం ఏం చేస్తాం, వన్ బనానా తీసుకోకుండా ముందు అసలు ఎన్ని డజన్లు కావాలో చెక్ చేసుకుంటాం. ట్వెల్వ్ నైన్టీ నైన్ లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందో చూసుకుంటాం. అంటే ఎనిమిది డజన్లు ఉంటాయి మొత్తం. ఎనిమిది డజన్లు కాబట్టి ఎనిమిది ఇంటూ నలభై ఈక్వల్ టు త్రీ ట్వంటీ. మళ్ళీ సపరేట్ గా మూడు బనానాలేగా మనకు కావాల్సింది. ఆ మూడు బనానాల వాల్యూ ఎంత? Fifty. Three twenty plus fifteen అంటే త్రీ థర్టీ ఫైవ్. ఈ ఇది నేను మీకు మినిమం ఎన్నోసార్లు చెప్పాను, నోట్స్ లో కూడా చెక్ చేసుకోండి మీరు. అరే ఇలాంటి క్వశ్చన్లు కన్ఫ్యూజ్ చేస్తే నాన్న చాలా జాగ్రత్తగా చేయాలి నాన్న అని చెప్పాను కూడా. ఓకే రైట్. ఆ సేమ్ ఇలాంటి క్వశ్చన్ నాన్న, అయినా బాల్ పెన్నులు కొన్న వెల ఎంత? A shopkeeper sales a ball pen for twelve rupees, a packet of ten ball pens for hundred rupees. ఒకసారి ట్రై చేయండి కన్నా, సేమ్ అలాంటి క్వశ్చనే ట్రై చేయండి నాన్న. There are twenty four laddus in two kgs. How many laddus will eight kgs? ఇది చాలా సింపుల్ క్వశ్చన్, మీరే చేయాలి మీరే చేయాలి. The weight of eight containers of milk two fifty kgs. Find the weight of six such containers. అంటే సిక్స్టీన్ ఎయిట్. ఇది సింపుల్ నాన్న, మీకు కష్టమే కొంచెం ఆలోచించే ఇస్తాను నేను. కంటైనర్స్ వచ్చేసరికి two fifty kgs, sixteen sixteen containers వచ్చేసరికి ఎంత? సింపుల్, ఎవరు చేసినా ఒకటే కన్నా, అందుకనే. ఓకే, కొంచెం హార్డ్ మీరు చేశారనుకోండి మీకు చాలా యూజ్ ఉంటుంది అది. ఓకే, ఇప్పుడు ఎంత అవుతుంది? ఎయిట్ డబల్ అవుతుంది, ఇక్కడ ఎయిట్ డబల్ అవుతుంది, అంటే ఎంత అవుతుంది నాన్న? ఫైవ్ హండ్రెడ్.
Five hundred. ఇలా యూనిటరీ మెథడ్లోన చాలా క్వశ్చన్లు మనం చేయటం జరిగింది. అలానే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా బోర్డు మీద చెప్పాలని ఎంతో ఆరాటపడతా ఉన్నారు. ఓకే రైట్, కానీ వన్స్ బోర్డు దగ్గరకు వచ్చాము అని అంటే ఎలాంటి భయము ఉండకోకుండా ప్రశాంతంగా రాయటం నేర్చుకోవాలి. మీరు బోర్డు దగ్గర ఎప్పుడైతే నిల్చోగలిగారో అప్పుడు మీకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఇంకా భయం లేనట్టే. అది రాంగ్ అయినా రైట్ అయినా, కానీ బోర్డు దగ్గర నిల్చోవడానికి మీరు ట్రై చేస్తే మ్యాక్సిమం ప్రతిదీ మీరు నేర్చుకుంటారు, నేర్చుకోవటం మొదలవుతుంది. ఓకేనా? Thank you, thank you so much and bye. మళ్ళీ మనం వేరే క్లాస్లో కలుద్దాం.